హలో ఇరాన్, అయితే ఎవరైతే ఎస్ఎస్సి జీడీకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటంటే, అన్న ఇప్పుడు ఉన్న టైంలో ఒక ప్రిపరేషన్ స్ట్రాటజీ చెప్పండి అని. అంటే మనకి ఉన్న హార్డ్గా టైం ఒక టూ మంత్స్ తెలుసుకుందాం. ఎందుకంటే ఫిబ్రవరి నుంచి ఎగ్జామ్ కాబట్టి ఇప్పుడు డిసెంబర్ రన్నింగ్లో ఉంది. సో జనవరి ఫిబ్రవరిలో మనకి లాస్ట్ వరకు ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి సో మనం హార్డ్గా ఒక టూ మంత్స్ అనుకుందాం. ఫిబ్రవరి నుంచి ఎగ్జామ్ అని ఫిక్స్ కండి. సో ఈ టూ మంత్స్లో ఏ విధంగా ప్రిపేర్ కావాలి అని చెప్పుకుందాం. సో దాంతోపాటు చాలామంది నెగిటివ్లో కన్ఫ్యూజ్ అవుతున్నారు, నెగిటివ్ వన్ బై ఫోరా వన్ బై ఎయిట్ అని చెప్పేసి దీని దీనిపైన కూడా నేను క్లారిటీ ఇస్తాను. సో ఫస్ట్ చూసుకుంటే ఈ టూ మంత్స్లో ఏ విధంగా ప్రిపేర్ కావాలో తెలుసుకుందాం. సో దీంట్లోకి వచ్చినట్లయితే ఫస్ట్ మనకున్న సబ్జెక్ట్స్ నాలుగు ఉన్నాయి. ఒకటి జీకే లేదా జీ జీకే అండ్ జీఎస్ అంటాము, తర్వాత అర్థమెటిక్, తర్వాత రీజనింగ్, తర్వాత ఇంగ్లీషు. దీంట్లో ఇరవై క్వశ్చన్లు, ఇరవై క్వశ్చన్లు, ఇరవై క్వశ్చన్లు, ఇరవై క్వశ్చన్లు, టోటల్గా మనకి ఎనభై క్వశ్చన్లు, నూట అరవై మార్కులు ఉన్నాయి. సో నెగిటివ్ గురించి కింద చెప్తాను. సో దీంట్లో నేను నాలుగు కేటగిరీలు చెప్తున్నాను. ఒకటి ఏంటంటే వెల్ ప్రిపేర్డ్, ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్న వాళ్ళు. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాను. సో ఎప్పుడు ఈ ఈ నోటిఫికేషన్ ఫిజికల్ కాగానే నేను కొత్త నోటిఫికేషన్ గురించి స్టార్ట్ చేసినాను. ఎందుకంటే నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్ వస్తే టైం ఉండదు మనకి. నవంబర్ డిసెంబర్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ ఉంటుంది. సో నోటిఫికేషన్ వచ్చిందంటే మనకి ఫిబ్రవరి మార్చి నుంచి ఖచ్చితంగా ఎగ్జామ్స్ ఉంటాయి. మనకి టైం ఒక టూ టు త్రీ మంత్స్ మాత్రమే ఉంటుంది. త్రీ మంత్స్ అని చెప్పినాను అప్పుడు, త్రీ మంత్స్ ఖచ్చితంగా త్రీ మంత్సే ఉంటుంది, ఎక్కువ కూడా ఉండదు అని చెప్పి చెప్పినాను. కావాలంటే ఒకసారి నా ఛానల్లో మీరు ప్లేలిస్ట్లో చూసుకోండి వీడియోస్, నేను ఈ మాట చెప్పినా లేదా ఒకసారి చూ చూసుకో. సో నేను చెప్పినాను ఎందుకంటే టైం ఉండదని చెప్పేసి. సో దాంట్లో ఏంటంటే అప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నారు కొంతమంది. సో వాళ్ళు ఓకే, మీరేంటంటే ఈ ఉన్న టైంలో మీరేం చేసుకోవాలో చెప్తాను. ఆ తర్వాత ప్రజెంట్ ఎవరైతే కోచింగ్లో ఉన్నారో సో వాళ్ళకి చెప్పుకుందాము. సో ఏంటంటే గ్యాప్ వచ్చిన వాళ్ళు ఉంటారు కొంతమంది, అంతకుముందు నోటిఫికేషన్కి మంచిగా ప్రిపేర్ అయ్యారు, కానీ ఫస్ట్ ప్రిలిమ్స్లోనే క్వా అంటే సీబీటీలో డిస్క్వాలిఫై అయిపోయారు. అయిపోయిన తర్వాత ఎవరైతే మళ్ళీ కంటిన్యూ ప్రిపరేషన్ స్టార్ట్ చేసారో వాళ్ళు వెల్ ప్రిపేర్డ్ కిందకి వస్తారు. ఆ తర్వాత గ్యాప్ వచ్చేసి వేరే పని చూసుకొని మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వచ్చింది అనుకుంటున్నారు. సో వాళ్ళ గురించి చెప్తాను. ఆ తర్వాత న్యూ ఆస్పిరెంట్స్ చెప్పుకుంటాను. So new aspirants and present coaching వీళ్ళు ఒకే కోవకులు కోవలో వీళ్ళు ఒకే క్లాస్లోకి చెందిన వాళ్ళు. సో దీంట్లో ఏంటంటే ఫస్ట్ చూసుకుందాం, ఆల్రెడీ వెల్ ప్రిపేర్డ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు ఈ జనవరి వరకు, జనవరి సో మిడ్ వరకు లేదా జనవరి ఎండింగ్ వరకు మీరు ఏదైతే ఇంకా వీక్ ఉన్నారో ఆ సబ్జెక్ట్ చూసుకోండి. కొంతమంది జీకే లేదా జీఎస్లో వీక్ ఉంటారు, కొంతమంది అర్థమెటిక్లో వీక్ ఉంటారు, కొంతమంది ఇంగ్లీషు రీజనింగ్ ఇట్లా వీక్ ఉంటారు. ఇప్పుడు సపోజ్ కొంతమంది అర్థమెటిక్లో వీక్ ఉన్నారనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఇంగ్లీష్లో వీక్ ఉన్నారనుకో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఎక్కువ ఫోకస్ చేయండి అని అంటున్నారు అంటే మీరు ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో దాంట్లో ఎక్కువ ఫోకస్ చేయండి. ఒక రోజులో నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఒక రోజు మొత్తం స్టార్ట్ చే అంటే సపోజ్ లైబ్రరీకి వెళ్ళినాం అనుకోండి పొద్దున్న, లేదంటే రూమ్లో కూర్చున్నాం అనుకోండి, ఈ ఆ డేలో ఈ నాలుగు సబ్జెక్టులు కూడా కవర్ కావాలి. లేదు ఒక రోజు మొత్తం నేను అర్థమెటిక్ అవుతాను, ఒక రోజు మొత్తం రీజనింగ్, ఒక రోజు మొత్తం ఇంగ్లీష్ అన్నాం అనుకో, సో అది నీ ప్రిపరేషన్ ఒక కరెక్ట్ వేలో ఉండదన్నమాట.
నువ్వు డేలో ప్రిపేర్ అవుతున్నావు అంటే ఆ డేలో ప్రిపేర్ అయ్యే దాంట్లో ఈ నాలుగు సబ్జెక్టులు ఉండేలా చూసుకోవాలి మనము. సో దాంట్లో ఏంటంటే ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళు కొంతమంది అర్థమెటిక్లో వీక్ ఉంటారు, దాంట్లో అసలు ప్యూర్ మ్యాథ్స్ వదిలిపెడుతుంటారు. సో అప్పుడు ప్యూర్ మ్యాథ్స్ వదిలిపెట్టిన వాళ్ళు ఏంటంటే ఒక టూ డీలో ఫార్ములాస్ నేర్చుకోండి. టూ డీలో ఫార్ములాస్ వస్తే మనకు మ్యాక్సిమం వచ్చేసినట్టే. సో దాంట్లో కూడా షార్ట్ కట్స్ ఉంటాయి, వాటి గురించి కూడా తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడు సపోజ్ ఇంగ్లీష్లో వీక్ ఉన్నారనుకోండి, ఇంగ్లీష్ మీద కొద్దిగా ఫోకస్ చేయండి. సో ప్రీవియస్ ఇయర్ బిట్స్ చూసుకోండి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూసుకోండి. సో అట్లే చెప్తున్నాను, ఎవరైతే ప్రిపేర్ అయ్యిండో వీళ్ళతోటి ఎలాంటి టెన్షన్ లేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు, వీళ్ళు ఈజీగా గెట్టిన అయిపోతారు. వీళ్ళకి టైం మంచిగా ఉంది, ఎందుకంటే ఇంకా టూ మంత్స్లో అంటే వీళ్ళు వన్ మంత్లో కొత్త సబ్జెక్ట్ చదువుకున్నా కానీ ఇంకో వన్ మంత్లో
ప్రజెంట్ కోచింగ్లో ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే, మీరు ఏదైతే ఆన్లైన్ కోచింగ్ వింటున్నారా, ఆఫ్లైన్ కోచింగ్ వింటున్నారా వినండి. విన్న తర్వాత వెంట వెంటనే వచ్చి మీరు ఈరోజు సపోజు ఈ పాలిటీ తీసుకుందాం, పాలిటీలో ఈరోజు ఫండమెంటల్ రైట్స్ అయిపోయింది అనుకోండి.
ఫండమెంటల్ రైట్స్ క్లాస్ చెప్పంగానే వచ్చి నువ్వు చదువుకో నైటు చదువుకొని. ఇప్పుడు ఏంది ఈ వన్ ఫోర్ సెవెన్ అనే రూల్ ఒకటి ఉంది చూసారా, వన్ ఫోర్ సెవెన్ అంటే ఒకరోజు చదివిన సబ్జెక్ట్ని ఒకరోజు చదువుతావు, చదివిన తర్వాత మళ్ళీ నాలుగు రోజులకి ఇదే సబ్జెక్ట్ చదవాలి. సో మళ్ళీ ఒకసారి క్లారిటీ చెప్తాను చూడండి, వన్ ఫోర్ సెవెన్ రూల్ అంటారు. సో ఫస్ట్ ఒకరోజు సో నువ్వు ఈరోజు ఫండమెంటల్ రైట్స్ చదివినవు, ఓకేనా. సో పాలిటీలో నేను ఫండమెంటల్ రైట్స్ ఈరోజు చదివినాను. చదివిన తర్వాత మళ్ళీ ఫోర్త్ డే మళ్ళీ ఇదే క్లాస్ని ఇదే ఫండమెంటల్ రైట్స్ని రివిజన్ చేయాలి. రివిజన్ చేసిన తర్వాత మళ్ళీ సెవెంత్ డే మళ్ళీ సెవెంత్ డే ఇదే ఫండమెంటల్ రైట్స్ని మళ్ళీ రివిజన్ చేయి. సో అది నీకు ఈజీగా మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. సో అట్లా ఇప్పుడు ఎవరైతే పాలిటీ అంటే ఇప్పుడు సపోజ్ కోచింగ్లో ఉన్నారో వాళ్ళకు ఒక టాపిక్ కాగానే మీరు అదే రోజు నైట్ వచ్చి చదువుకోండి. మళ్ళీ మార్నింగ్ క్లాస్కి వెళ్ళే ముందు ఒకటే అని కాదు, మనకు చాలా ఉంటాయి కాబట్టి మనం ఇప్పుడు ఉన్న టైంని ఖచ్చితంగా మేనేజ్ చేసుకోవాలి. దాన్ని మళ్ళీ మార్నింగ్ రివిజన్ చేసుకొని వెళ్ళినాం అనుకో, నువ్వు వీళ్ళతోటి ఈక్వల్ అయిపోతావు ఎవరైతే వెల్ ప్రిపేర్డ్ అయి ఉన్నారో. సో నువ్వు ప్రజెంట్ కోచింగ్లో ఉన్నావు, కోచింగ్లో ఉండి నువ్వు ఇప్పుడు సపోజ్ చూడండి రన్నింగ్ ప్రాక్టీస్ చేసి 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 మనము గ్రౌండ్కి వెళ్ళినామనుకో ఈజీగా రన్నింగ్ గెట్టిన్ అయిపోతాం. ఎందుకంటే నువ్వు మొన్నటి రాక ప్రాక్టీస్లో ఉన్నావు, కోచింగ్లో ఉన్నావు. సో ఇది కూడా అంతే, నువ్వు కోచింగ్లో ఉన్నావు అంటే నువ్వు ప్రిపరేషన్లో ఉన్నట్టే. సో నీతోటి కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు, మీ ఇద్దరు పక్కకి వెళ్ళి చదువుకోండి, ఆడుకోకండి, చదువుకోండి. ఆ తర్వాత ఎవరైతే గ్యాప్ ఇచ్చిరో, ఎవరైతే న్యూ ఆస్పిరెంట్స్ ఉన్నారో వీళ్ళ కోసమే వచ్చింది, వీళ్ళ కోసం వచ్చింది. గ్యాప్ ఇచ్చిన వాళ్ళు ఏంటంటే మీరు సెటిల్ కావాలంటే ఒక one month forty five days పడుతుంది. ఈ వన్ మంత్ ఫార్టీ ఫైవ్ డేస్లో మీరు ఇంతకుముందు అయితే ఏ సబ్జెక్ట్ చదువుకున్నారో ఆ సబ్జెక్ట్ మాత్రమే చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఒక వన్ ఇయర్ బ్యాక్ అంటే ఇప్పుడు ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ అనుకుందాం. ఈ జీడీ నోటిఫికేషన్ అంతకుముందు ఎగ్జామ్ ఫిబ్రవరి మార్చిలో అయిపోయింది అనుకోండి. సో మనకి మే జూన్ కల్లా సిబిటీ రిజల్ట్ వచ్చినాయి అనుకోండి. అప్పుడే అతనికి ఏమర్థమైపోయిందంటే అతను డిస్క్వాలిఫై అయిపోయిండు. అయిపోయిన తర్వాత అతను గ్యాప్ ఇచ్చేసి నేను జొమాటోనో లేదంటే నా ప్రైవేట్ కంపెనీలో పని చేసుకుంటా అని చెప్పేసి అతను వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అతను ఏం చేసిండంటే, అమ్మ నేను కాసేపు కొన్ని రోజులు నేను ఈ జొమాటో చేయను, నేను వచ్చి చదువుకుంటానమ్మా, ఖచ్చితంగా ఈసారి జాబ్ కొడతానని చెప్పేసి అతను ఉన్న పనిని పక్కన పెట్టేసి ఇప్పుడు ప్రిపరేషన్కి వచ్చి ఉంటాడు వచ్చి ఉంటాడు కదా. సో అంతకుముందు నోటిఫికేషన్కి అయితే ఏ సిలబస్ అయితే చదువుకున్నావో, ఏ సబ్జెక్ట్ అయితే చదువుకున్నావో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయి, దాని మీద ఎక్కువ ఫోకస్ చేయి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు మళ్ళీ ఈ టైంలో కొత్తది పట్టుకున్నావు అనుకో, ఇక నువ్వు ఇంటి దగ్గర నుంచి నీకు ప్రాబ్లం అవుతుంది, ఇక నీకు ఉన్న పని జాబ్ను వదిలిపెడతావు, నీకు ఫైనాన్షియల్గా ఇక్కడ ప్రాబ్లం అవుతుంది. సో కాబట్టి ఇవన్నిటినీ నీకు బర్డెన్ అయిపోతుంది. కాబట్టి నువ్వు ఏదైతే సిలబస్ చదువుకొని పెట్టుకున్నావో దాన్ని మాత్రమే రివిజన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయి. నువ్వు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు, నీకు కూడా జాబ్ ఈజీగా వస్తుంది. కొద్దిగా ఫోకస్ చేసి కొద్దిగా నీ సిచ్యువేషన్ని నువ్వు ఇక్కడ అర్థం చేసుకుంటే నీకు జాబ్ ఈజీగా వచ్చేస్తుంది. నువ్వు ఈసారి గెటిన్ అయిపోతావు. ఇలా ఈ జొమాటోలు బిమాటోలు ఇలాంటివి నీకు సంబంధం లేకుండా నువ్వు నీకు జాబ్ వచ్చేస్తుంది. ఎవరైతే కొత్త ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు చెప్పేది ఏంటంటే మీకు ఇది ఒక తొలిమెట్టు. ఇది దీంట్లోనే ఈజీగా గెటిన్ కావాలంటే మీరు అయిపోతారు. ఎందుకంటే ఈ కొత్త ఆస్పిరెంట్స్ ఎవరు ఉంటారు, ఎవరైతే కొత్తగా డిగ్రీ అయిపోయిందో లేదంటే ఇంటర్ అయిపోయి ఇంటర్ అయిపోయి సో వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళకి అకాడమిక్స్ నుంచి వచ్చిన వాళ్ళకి ఇంకెక్కువ నాలెడ్జ్ ఉంటుంది. కాబట్టి మీరు అసలు ఈ కాంపిటేటివ్లో ఏమేమి సిలబస్ ఉంటుంది, ఏమేమి సబ్జెక్టులు ఉంటాయో చూసుకోండి. డెప్త్గా కాకుండా మీరు ఇంపార్టెంట్ జస్ట్ ఏంటంటే ఫండమెంటల్ పాలిటీ పాలిటీలో ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి, దేని మీద ఫోకస్ చేయాలి. సో అర్థమెటిక్స్లో ఏమేమి ఉంటాయి, సో ఎలా ఎలా ఉంటుంది సో తెలుసుకోండి. ఇంగ్లీష్ ఇంగ్లీష్ అంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో రీజనింగ్ కూడా మీరు చేసేస్తారు. మీకు వచ్చి పడ్డది ఏంటంటే ఈ రెండు కూడా సో ఏమేమి ఉంటాయి సిలబస్ ఎలా ఎలా ఉంటుందో తెలుసు. సో ప్రీవియస్ ఇయర్ పేపర్ చూసుకున్నానుకో మీకు కూడా ఛాన్స్ ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే ఈ నాలుగు కేటగిరీ వాళ్ళకు కూడా జాబ్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఫోకస్ చేసి చదువుకున్నానుకో ఈజీగా జాబ్ వస్తుంది. ఎవ్వరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మంచిగా పీస్ఫుల్గా ప్రిపేర్ కండి, మీరు గెటిన్ అయిపోతారు.
కద్దాం
చేయాలంటే దీని కూడా ఇంకో వీడియో చేయొచ్చు, కానీ మనం ఒకే దాంట్లో కవర్ చేసుకుందాం. నాకు కూడా టైం ఎక్కువ ఉండదు,
ఉన్న టైంలో నా టైంను కూడా నేను అంతా మేనేజ్ చేసుకోవాలి కాబట్టి నేను
చేయట్లేదు. సో చూద్దాం. నెగిటివ్లో చాలామంది డౌట్ ఏంటంటే అన్న వన్ బై ఫోర్ నెగిటివా వన్ బై ఎయిట్ నెగిటివ్ అని అంటున్నారు. సో దీంట్లో నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో ఏమన్నా మనము ఎయిటీ క్వశ్చన్స్ ఉన్నాయన్నాము, వన్ సిక్స్టీ మార్క్స్ అని చెప్పినాను, వన్ సిక్స్టీ మార్క్స్ అని చెప్పాము. సో ఎయిటీ క్వశ్చన్స్లో నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. ఇక్కడ వన్ బై ఫోర్ ఉంది, ఇక్కడ వన్ బై ఎయిట్ ఉంది. ఈ రెండింటి మధ్యలో కదా మీ కన్ఫ్యూజన్, ఈ రెండింటి మధ్యలో మీ డౌట్ చూద్దాం. ఇక నేను కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటున్నాను, రైట్ ఆన్సర్ చూసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్ ఆన్సర్స్ ఏంటంటే ఎనభైలో ఫార్టీ కరెక్ట్ పెట్టినాను, ఫార్టీ రాంగ్ పెట్టినాను. సో ఫార్టీ కరెక్ట్ పెడితే నాకు ఏమన్నా ఒక్కొక్క క్వశ్చన్కి ఇంటూ టూ మార్క్స్ కదా. సో ఒక్కొక్క క్వశ్చన్కి into two marks, so eighty score వచ్చింది నాకు అక్కడ. సో ఇప్పుడు ఫార్టీ అన్నాం కదా, సో వన్ బై ఫోర్ అనుకుంటే నువ్వు ఇక్కడనే వన్ బై ఫోర్ చేసేస్తావు, అప్పుడు నీకు ఎంత మైనస్ ఎంత పది. సో ఇప్పుడు ఎనభై నుంచి పది చేసేస్తే నీకు సెవెంటీ అనేటువంటి రా స్కోర్ అయిపోతుంది, రా స్కోరు సెవెంటీ అయిపోతుంది. ఒకవేళ వన్ బై ఎయిట్కి వచ్చినట్లయితే నీకు కరెక్ట్ ఎన్ని పెట్టినావు, ఫార్టీ పెట్టినావు, సో ఇంటూ టూ అవుతుంది. సో రాంగ్ ఎంత వేసినావు అంటే నువ్వు ఈ రాంగ్ వేసిన క్వశ్చన్స్ కూడా ఫస్ట్ ఇంటూ చేసుకోవాలి. సో ఇంటూ చేసుకున్న తర్వాత అప్పుడు మైనస్ చేయాలి. సో ఏం లేదు, దీనికి దానికి రెండు సేమే. సో ఇంటూ ఇంటూ టూ వేసిన తర్వాత మనము మైనస్ చేస్తాం, ఇది డైరెక్ట్ మైనస్ చేస్తాం వన్ బై ఫోర్ చేస్తే. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఎంత ఎయిటీ స్కోర్ వచ్చింది, ఇక్కడ కూడా నా నెగిటివ్ ఎంత ఎయిట్ ఇంటూ టూ అంటే ఎయిట్ ఇక్కడ నెగిటివ్ వచ్చింది. సో ఇక్కడ వన్ బై ఎయిట్ చేస్తాము, ఇక్కడ వన్ బై ఫోర్ అది కూడా మనము ఇంటూ టూ చేయకముందు ఇక్కడ చేస్తాం. ఇక్కడ వన్ బై ఎయిట్ అంటే ఎంత, ఎయిటీలో వన్ బై ఎయిట్ అంటే టెన్. సో ఇక్కడ ఎయిటీ మైనస్ టెన్ అంటే ఇక్కడ నీకు సెవెంటీ రాసుకోర్ వచ్చింది. చూసారా, ఇక్కడ సెవెంటీ రాసుకోరే, ఇక్కడ సెవెంటీ రాసుకోరే, ఇక్కడ వన్ బై ఫోర్ నెగిటివ్, ఇక్కడ one by eight negative. So దీంట్లో ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు, కానీ ఉన్నదంతా వచ్చింది ఇక్కడనే. సో కొద్దిగా ఈ టూ మంత్స్లో ఏంటంటే మీరు ఏ సబ్జెక్ట్లోనైతే వీక్ ఉన్నారో, ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో దాని మీద ఫోకస్ చేయండి. జీఎస్లో వీక్ ఉన్న వాళ్ళు జీఎస్ మీద కొద్దిగా ఎక్కువ, అంటే ఒక డేలో నేను నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను, ఒక డేలో మనము ఒక టైం టేబుల్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలని చెప్పేసి దాంట్లో భాగంగా ఇంకా మీకు క్లారిటీగా వచ్చేస్తుంది. నేను ఏం చెప్తున్నా అంటే ఒక డేని మీరు నాలుగు స్లాట్స్గా డివైడ్ చేసుకుంటారు. సో ఆ నాలుగు స్లాట్స్లో ఈ నాలుగు సబ్జెక్టులు ఉండేలా చూసుకుంటారు కదా. సో ఏదైతే నువ్వు వీక్ ఉన్నావో దానికి ఒక one hour two hours extra spend చేసేసి మీరు టూ మంత్స్ని మీకున్న టైంని అయితే యూటిలైజ్ చేసుకోవాలి. లాస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ కావచ్చు, twenty to twenty five days మీరు ఖచ్చితంగా రివిజన్కి పెట్టుకోవాలి. ఎంత చదివినా కానీ రివిజన్ లేకుంటే వ్యర్థమవుతుంది కాబట్టి సో లాస్ట్ డేస్ అయితే మీరు ఖచ్చితంగా రివిజన్ పెట్టుకోవాలి. మీ టార్గెట్ ట్వంటీ టూ మంత్స్ అని పెట్టుకోండి, ఫిబ్రవరి అని పెట్టుకోండి. చాలామంది అకాడమీస్ కావచ్చు, ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఉండదు, ఫిబ్రవరిలో ఉండదు, సో వాళ్ళు డేట్స్ అట్లా ఇస్తారు కానీ మార్చి ఏప్రిల్లో ఉంటుందని చెప్పేసి వాళ్ళు అంటారు. ఎందుకంటే వాళ్ళ కోచింగ్ కంప్లీట్ కావాలని చెప్పేసి. కానీ మనం ఫిబ్రవరి అని టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ కండి, ఈజీగా సక్సెస్ వస్తుంది. సో ఇదైతే ఈరోజు వీడియో. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, ఖచ్చితంగా దీనిపైన వీడియో చేస్తాను నేను. సో మీ అంటే మీకు ఏ డౌట్ ఉన్నా కింద కమెంట్ చేయండి. వీలైతే ఇన్స్టాగ్రామ్లో నాకు కమెంట్ చేయండి, ఎంహెచ్ వర్మ అని ఉంటుంది. సో ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేసినా కానీ నేను రిప్లై ఇస్తాను, నా టైంను సెట్ చేసుకొని. మీరు కమెంట్ చేస్తే మ్యాక్సిమం నేను కమెంట్స్కి రిప్లై ఇస్తాను. సో దీంట్లో ఎలాంటి టెన్షన్ లేదు. ఇంకా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి. సో నేను మీ గురించి అంటే మీ నుంచి నేను కోరుకునేది ఒక చిన్న లైక్ మాత్రమే, ఎందుకంటే మీరు ఇచ్చే ఆ బూస్టింగ్ వల్లనే ఇంకో ఇంకొన్ని వీడియోస్ చేయడానికి అయితే నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. సో కాబట్టి అందరైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదైతే ఈరోజు video. Thank you, thank for watching. Have a nice day.